నేను అరుణానందగిరి. ఇక చూడండి, చిట్టి పిట్టలు వచ్చినాయి, అల్లరి చేస్తున్నాయి. ఇక ఈరోజు తొందరగా బయటకు వెళ్ళిందని మా వారు ఫస్ట్ చెప్పారు కాబట్టి పూలు తెంపుకొని తొందరగా పూజ చేద్దామని వచ్చేసిన. ఇక లేకుంటే ఫ్లవర్స్ చూపించడము, పక్షులను చూపించడము అట్లా, లేకపోతే ఇంకా అంతే. తొందరగా అయితే పూలు తీసుకొని వచ్చిన. ఇక మన మామిడి పండ్లు తర్వాత ఓన్లీ పండు పెట్టడం కాకుండా కొద్దిగా బెల్లం నివేదిస్తా. ఇక పాత పూలు తీసి కొత్త పూలను అలంకరించి మరి దీపం ధూపం నైవేద్యం. ఇక ఇది సింపుల్ పూజ విధానం. ఇక ఈరోజైతే తామర పువ్వులు ఉండే తామర పువ్వు కూడా అలంకరించిన. ఇక శుక్రవార పూజ కూడా ఒక్కొక్క రోజు సింపుల్గానే చేసుకోవాల్సి వస్తుంది. ఇక మనకు టైం లేదనుకున్నప్పుడు ఆ ఉన్న టైంలో చేసుకోవాల్సిందే అంతే. ఇక చూడండి, మన పూజ అయిందో లేదో కీ కీ అని పిలిచినట్టు చేస్తున్నాయి. రెండు ఉన్నాయి బ్లాక్ పిట్టలు, ఇప్పుడు సైలెంట్గా ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది కదా, పైన ఒకటి. ఇదివరకు దాకా అవి చూడండి ఎట్లా వస్తాయి బ్లాక్ పిట్టలు ఇవి. అక్కడ ఉందాగా ఇది అక్కడ. ఇదివరకు దాకా ఎంత అరిచినాయి, కనీసం ఒకసారి చూపిస్తామని వచ్చిన వచ్చేసరికి మరి సైలెంట్గా ఉన్నాయి. నేను అరుణానందగిరి. ఇక ఈరోజు ఫ్రైడే. ఇప్పుడే మనం పూజ రూమ్లో దోశలు నివేదించిన, ఉప్పు లేకుండా చిన్న దోశలు వేసి వాటి మీద బెల్లము నెయ్యి వేసి అమ్మవారి దగ్గర సమర్పించి వచ్చిన. ఇప్పుడు చట్నీ చేస్తున్నా. నూనె కొంచెం హీట్ అయింది, ఇక జీలకర్ర వేద్దాం. అయితే రెండు ముక్కలు చేసి వేయాలి కంపల్సరీ మిర్చి. ఇక్కడ మూడు టమాటాలు కడిగేసి పెట్టిన. దోశ పిండిలా ఉప్పు వేసి ఉంచిన ఆల్రెడీ, ఇప్పుడే ఉప్పు వేసిన. ఇక టమాటాలు కూడా వేసి మగ్గనిద్దాం. దీనిలో అయితే పల్లీలు అన్నీ వేసుకోవచ్చు మనం, నువ్వులు అన్నీ వేసుకోవచ్చు, కానీ నేను నువ్వులు వేస్తా.
చల్లారిన తర్వాత ఇక కొద్దిగా ఉప్పేసి మిక్సీ పట్టుకుందాం. రెండు స్పూన్లు నువ్వులు అయితే ఈ స్పూన్ తోటి రెండు స్పూన్లు అవుతాయి అంతే. దీనిలో మనం కొత్తిమీర వేసుకోవచ్చు, లేకుంటే కరివేపాకు వేసుకోవచ్చు. రెండు అవసరం అనుకుంటే రెండు వేసుకోవచ్చు. సింపుల్ పచ్చడి. ఏదంటే కొత్తిమీర కడిగిన మంచిగా కడిగి కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇంకా అవసరం అనుకుంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి, ఇష్టం. నేను ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇంకా వెల్లుల్లిపాయలు అయ్యా, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. ఇంకా చల్లారిన తర్వాత మిక్సీ పడదాం. మరి స్టవ్ బంద్ చేసిన ఇంకా ఇప్పుడు దోశ వేసుకుందాం. చట్నీ చేసిన, చట్నీ వేసిన తర్వాత ఇగో టమాటాలు వేసి చేసిన కాబట్టి మంచి కలర్ తోటి కార కారంగా ఉంది. ఇప్పుడు దోశ వేసుకుందాం. శుక్రవారము దోశ వేస్తా. నేను నైట్లో అన్నం తినా. ఒక్కొక్కసారి మనం దోశ తినాలనుకుంటే తింటా, లేకుంటే లేదు. కాకపోతే సాయంత్రం ఎప్పుడన్నా మా వారికి కావాలంటే వేసిస్తా. ఇక ఈ మధ్య అయితే దోశ చేస్తే ఇక ఫస్టే కొంచెం పిండి తీసి వేరే బౌల్లో ఉంచుతున్నా, అంటే రేపు కూడా అయ్యేటట్టుగా సపరేట్గా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుతున్నా. ఇదేమో ఇప్పుడు వాడుకుంటాం అట్లా. అట్లా చేస్తే రేపే అది నూరినట్టుగా ఫ్రెష్గా ఉంటుంది. పులవడం బాగా పులిసిపోయి పుల్ల కావడం అట్లా ఉండదు, మంచిగా ఉంటుంది ఫ్రెష్గా. ఈరోజు దోశ పిండి వేసుకుంటే ఎంత పులిసి పులిసినట్టు ఉండనో అంతే, అదే స్టేజ్లో ఉంటుంది. అట్లా కాకుండా మనం ఇది ఇందులో ఎక్కువ ఉంది కదా, ఇప్పుడు మనం వేసుకున్న తర్వాత రెండు మూడు దోశలు మిగిలేటట్టుగా పిండి మిగిలితే అది ఈవినింగ్ వేసుకుంటే వేసుకోవచ్చు. ఇక అదే మళ్ళీ దాచిపెడితే బాగా పులిసినట్టుగా అవుతుంది. అందుకని బయట ఉండద్దు. మిక్సీ పట్టినాక ఏంటంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పొట్టు మినపప్పు వేసిన, ఇక్కడ పొట్టు మినపప్పు కాబట్టి కొంచెం కలర్ కనిపిస్తుంది. ఇట్లా కూడా కనిపించద్దు, చిన్న పిల్లలు ఉన్నారు ఏర్పాటు చేస్తారనుకుంటే ఇంకా మంచిగా గ్రైండ్ చేసుకోవచ్చు. మెత్తగా అయింది పిండి, కాకపోతే పొట్టు మొత్తం మినుములు కదా, అట్లా మినుములతోటి చేస్తున్నా, పప్పు కాదు ఇది.
పొట్టు మినపప్పు అని దొరుకుతుంది, సగం పొట్టే కానీ పొట్టుతోటి ఉండంగా సగం ముక్కలైన పప్పు కూడా దొరుకుతుంది. ఇది అట్లా కాకుండా మొత్తం మినుములే. అయితే మిల్లెట్స్ నైట్ అంతా నానబెడుతున్నాం కాబట్టి ఇంకా మినుములైనా నానతాయి. ఇక చూడండి మంచిగా ఫస్ట్ దోశ ఇది. ఇక వారానికి రెండు సార్ల దోశ అయితే తింటే మంచిది. ఇప్పుడు ఇది మిల్లెట్ దోశ, మనకు మిల్లెట్స్ ఉన్నాయి, తర్వాత అటుకులు, మెంతులు, మిన మినుములు, కొన్ని బియ్యం. ఇక మన వాకింగ్ గ్రౌండ్ కాడ దోశ మిల్లెట్ దోశ అమ్ముతుండ్రట. ఇగో ఇట్లా కొంచెం ఎక్కువ వస్తుంది అంతే, ఫార్టీ రూపీస్కి ఒక్కటట ఒక దోశ. ఇంతే పలసగానే ఉంది. ఒకవేళ అట్లా పలస లేకున్నా మన దోశలతోటి రెండు దోశలు అనుకోవచ్చు. ఫార్టీ రూపీస్ అట. ఇక మిల్లెట్స్ తోటి దోశలు అనగానే అందరు కొనుక్కుంటుండ్రట. వారు కూడా తెచ్చుకొని తిన్నారు మొన్న ఒకసారి. అక్కడ ఎట్లుందో చూద్దాం అన్నట్టుగా. మనకి ప్యాన్ ఇంకా పెద్దగా ఉండేది ఉంటే పెద్దగా కూడా వేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు. ఇంకా ఇంట్లో మనకు ఆరోగ్యానికి హాని చేసేది ఏది లేదు. ఒక ఈ ఆయిల్ తప్పితే ఇక మనం ఇలా ఏదో కలిసింది అన్నట్టుగా ఏది లేదు. ఇప్పుడు సర్వ్ చేద్దాం చూడండి. ఇక దోశలు వేస్తూనే ఉంటాం మరి, వాళ్ళు ఇక బ్రేక్ఫాస్ట్ చేస్తారు. దోశలు ఇద్దరు ముగ్గురు తింటే మనిషి కోటి వేసుకుంటే ఇచ్చుకుంటూ ఉండొచ్చు. ఒకరికి అంటే మళ్ళీ వెంట వెంటనే తినరు కదా అట్లా. ఇక ఇది విషయం. మరి మన పచ్చడి సూపర్గా రెడీ అయిపోయింది. ఇంకో దోశ కూడా రెడీ అయింది. ఇక సర్వ్ చేసేస్తాం మరి. అయితే ఎప్పుడు కానీ ఒక్కసారి లోపల దిక్కు కూడా ఒక్కసారి ఇట్లా వేసినామంటే మంచి టేస్ట్ ఉంటుంది, ఇంకా బాగుంటుంది. పచ్చి పచ్చిగా అస్సలు ఉండదు. దోశ అంటే వన్ సైడ్ కాలవాలి అని అంటారు, కాకపోతే ఇంకా అట్లా కలిస్తే మంచిగా ఉంటుంది. మీకు ఎట్లా నచ్చితే అట్లా సర్వ్ చేసుకోవచ్చు. ఇక అంతే. అరిసి అరిసి ఎక్కడున్నాయో కనబడతలేవు. అండి నేను అరుణానందగిరి. ఇక ఈరోజు మన వంట సింపుల్ కర్రీ. ఒక్కొక్క రోజు చాలా సింపుల్గా చేసుకుంటాం కదా, సింపుల్ కర్రీ దొండకాయ కర్రీ. ఇక ఆయిల్ వేసిన, ఇక జీలకర్ర వేసుకుందాం. అయితే ఈ కర్రీని చాలా రకాలు చేసుకోవచ్చు. ఇక నేను చాలా రకాలు చేసుకోవచ్చిన నేను సింపుల్గా మనకు ఈజీగా మసాలాలు తినద్దు అట్లా కొందరికి కొందరికి అట్లా ఉంటాయి కదా.
వాళ్ళు ఎట్లా తినాలనో చెప్తున్నా, నేను ఆ స్టైల్లో చూపిస్తా. ఇక చూడండి, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే బాగా నువ్వుల పొడి, పల్లీల పొడి, రకరకాలు కొబ్బరి పొడి వేసుకొని ఇట్లా వండుకుంటారు ఈ కూరను. ఇక ఏది లేకుండా సింపుల్గా తినాలన్నా కూడా సూపర్ టేస్ట్ ఉండేటట్టు అయితే నేను చేస్తున్నా. ఇందులో మనం ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్పితే ఇంకేం వాడం. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్పితే ఇంకా ఉల్లిగడ్డ, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవే మామూలుగా. అయితే ఈ దొండకాయలల్లో చాలా మంచి లక్షణాలు ఉంటాయంటారు. ఈ దొండకాయ చిన్న పిల్లలు, పాలు తాగే పిల్లలు ఉన్న తల్లికి పాలు సరిపోతే దొండకాయలు పెడతారు. దొండకాయలు తినడం వల్ల వాళ్ళకు హార్మోన్స్ అలా తేడా వచ్చి పాలు బాగా వస్తాయి అని అంటారు. అట్లా చిన్న పిల్లలు పుట్టిన తల్లికి ఎక్కువసార్లు దొండకాయ పెడతారు. ఇక అప్పుడప్పుడు ఈ సర్జరీ అయిన వాళ్ళకు బీరకాయ, దొండకాయ అట్లాంటివి ఎక్కువ పుట్టియే గోలిచ్చి పెట్టే కూరగాయలల్లో దొండకాయ, బీరకాయ, ఇంకా టమాటా అట్లా పెడతారు కదా. ఆకుకూరలు, దొండకాయ అయితే పాలు బాగా రావడానికి తోడ్పడతాయి అంటారు. ఇక మన పైన చెట్టు ఉండే, ఇక్కడ ఇప్పుడు మల్లె చెట్టు ఉన్న దగ్గరనే దొండ చెట్టు ఉంటుండే, బాగా దొండకాయలు కాసింది. ఒకసారి అయితే చాలా కిలోల కిలోలు కాసింది. ఒక చెట్టు ఉంటే చాలా కాస్తాయి దొండకాయలు. సింపుల్ కర్రీ ఇది, ఇంకా అంతే. ఇంకా దీనికోసం ఏదో తయారు చేయాలి, ఏదో మసాలా వేయాలి అనేది ఏం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, కొత్తిమీర, మెంతి. ఈరోజు నేను కొంచెం బయటకు వెళ్ళేది ఉంది, ఫ్రైడే కాబట్టి కొంచెం ఈ కర్రీతోటి తిని మరి పెరుగు కర్రీ, తర్వాత ఇంకా పచ్చడి ఎట్లా ఉంటుంది కాబట్టి అంతే సింపుల్ కర్రీ చేస్తున్నా ఈరోజు. చూడండి, మంచి కమ్మటి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలన్నీ మనం కడిగి కట్ చేసినాం. ఇక దీనికి కాంబినేషన్గా ఇంకా వేరే కర్రీ కూడా వేసుకోవచ్చు, అంటే చారు అట్లాంటిది ఏం అవసరం లేదు. దొండకాయ పులుసు కూడా వేసుకోవచ్చు, లేను కానీ పులుసు కూడా వేసుకుంటారు. అది పల్లీలు వేయించి పొడి చేసి పులుసు కూడా వేసుకోవచ్చు, అట్లా కూడా వేసుకుంటారు. ఇక ఇప్పుడైతే మనము ఇందులో ఉప్పు కారం వేయద్దు, ఒక ఫైవ్ మినిట్స్ దాకా మూత పెట్టి ఉంచుదాం. ఉప్పు కారం వేసినామంటే మాడుతూ ఉంటుంది, అందుకని అవి కొంచెం మాగాలి. చూడండి, మన దొండకాయ కర్రీ రెడీ అయినట్టే.
దొండకాయ కర్రీ, పెరుగు, పచ్చడి. ఇది మన ఈరోజైతే సింపుల్ లంచ్ ఇదే. ఇక ప్రతిరోజు అన్ని రకాలుగా అంటే ఒక్కొక్కసారి అంతే రకరకాలుగా అడ్జస్ట్ కావాల్సిందే. మరి టూ మినిట్స్లో బంద్ చేసుకుందాం. చూడండి, నైవేద్యం తినే పిట్టలే వచ్చినాయి. అవి చూడండి, అవి అవి వెళ్ళిపోయినాయి, ఇది ఉంది. అవి చూడండి, నైవేద్యం తినే పిట్ట ఇదే. ఏం లేదు, ప్రోగ్రామ్ ఉన్నట్టుంది స్కూల్ది. చూడండి, ఇవన్నీ నైవేద్యం తినే పిట్టలే. పైన ఉన్నట్టు పైన ఉన్నాయి చూడండి, పైననే ఉన్నాయి. సౌండ్ ఇవాళ పక్షులను అందుకే చూపిస్తలేను. చూడండి, చిట్టి పిట్టలు ఇప్పటిదాకా బాగా అల్లరి చేస్తున్నాయి. ఇక్కడ ఒక్కటి ఉంది, అక్కడ ఊర పిచ్చుకుంది, ఇంకోటి బ్లాక్ పిట్ట కూడా ఉండే. చాలా పిట్టలు అయితే ఇప్పటిదాకా ఏం లేదో ఫంక్షన్ జరిగింది అంతా. ఇక వాయిస్ ఎక్కువ వచ్చిండే, మైకు, పాటలు, రకరకాల స్పీచ్లు. అందుకే పక్షులు వస్తే నేను పట్టించుకోలే. ఇప్పటిదాకా నైవేద్యం తినే పిట్ట వచ్చింది, రెండు మూడు వచ్చినట్టున్నాయి నైవేద్యం తినే పిట్టలు. కానీ ఇంకా ఫంక్షన్ హాల్లో సౌండ్ ఉంటే అసలు షూట్ చేయబుద్ధి కాదు. ఇక మనం వాటర్ బౌల్లో పోసి పెడితే రోజు ఫ్రెష్ది పోతేనే తాగుతున్నాయి అవి, ఇంకా లేకుంటే అస్సలు తాగాయి. ఇవి ఈరోజు అంతా కడిగి పోసిన అట్లా పైన కొంచెం ఏమన్నా చెత్త పడ్డట్టున్నా కూడా తాగుతలేవు. ఇక వా అవి ఎట్లా మరి బాగలేవని డిసైడ్ అయితే మరి మనకు తెలియదు. అట్లా అప్పుడప్పుడు బకెట్ దగ్గరకు కూడా వచ్చి తాగుతున్నాయి. ఎండ తీవ్రంగానే అయింది. మళ్ళీ వన్ థర్టీ వన్ అవుతుంది పగలు. కింద ఆడుకుంటున్నాయి చూడండి. ఇక ఇట్లా పిట్టలను చూసుకుంటూ పోతా అప్పుడప్పుడు వచ్చి. చాలా అల్లరి చేసినాయి, అందుకే ఇటు వచ్చిన. ఇక్కడ మనుషులు అలికిడైతే ఉండనే ఉండేవి పక్షులు, అందుకే వాటిని స్వేచ్ఛగా ఆడుకొని ఇద్దామనిపిస్తుంది. చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి. ఇది కొంచెం యాష్ ఉంది, ఇంకొకటి బ్లాక్ ఉంది. అక్కడ పైన ఊరపిచ్చుకున్నది అవి చూడండి. చాలా పిట్టలు చేస్తలేవు ఎందుకు?
ఇప్పుడైతే పక్షులను చూస్తాం. మరి ఈరోజే తింటే ఎన్ని పక్షులు.